Shri Gurudeva Datta. Shri Guru Charitra Parayana 27వ అధ్యాయం. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. నామధారకుడికి పట్టరాని ఆసక్తి పెరిగిపోయిందనమాట. పెరిగిపోయి అటు తర్వాత ఏం జరిగింది స్వామి అంటూ సిద్ధపురుషుణ్ణి అడిగాడు. అప్పుడు శ్రీ గురుడు ఎంత చెప్పినా సరే ఆ పండితులిద్దరూ వినలేదనమాట, ఉత్తరాది నుంచి వచ్చినటువంటి వాళ్ళు. అప్పుడు శ్రీ గురుడు వారితో ఏమన్నాడు, అలా అయితే మీ కోరిక ఇప్పుడే తీరుస్తాను అన్నారు. అంటే వాళ్ళు ఏమడుగుతున్నారు, అయితే జయపత్రాలన్నా రాసిచ్చేయండి మీరు ఓడిపోయారని, లేదా మాతో వాదనన్నా దిగండి, త్రివిక్రమ భారతనన్నా దిగమంటున్నాడు, లేకపోతే వాళ్ళ ధైర్యం చూడండి, సాక్షాత్తు Dattatreya Swamy రెండవ అవతారమైనటువంటి నరసింహ సరస్వతి స్వాములు వారినే వాదనకు దిగమంటున్నారు అన్నమాట. అప్పుడు గురుదేవుడు ఏం చెప్పాడంటే, ఏమి Dattatreya Swamy వారు ఏం తిట్టరు, ఎవరైనా భక్తులు తప్పులు చేసినా అజ్ఞానంతో మాట్లాడితే వాళ్ళ అజ్ఞానాన్ని చూసుకుని నవ్వుకుంటారనమాట, తీసి అజ్ఞానాన్ని తొలగిస్తారు. అప్పుడు వారితో ఏమన్నారు, మీకు మీ కోరిక ఇప్పుడే తీరుస్తాను నాయనా, మీ సరదా మీకు అనేసి అటుపక్కగా వెళుతున్నటువంటి ఒక వ్యక్తిని ఇలా పిలుస్తారు. పిలిచి, నాయన నువ్వెవరివి, నీ కులం ఏమిటి, నీ కులము, ఆ తర్వాత నీది ఏ ఊరు, నువ్వు ఎక్కడికి పోతున్నావు అని చెప్పి అడిగారు. అడిగితే అతను ఏమన్నాడు, అయ్యా నేను కడజాతి వాడినండి, మరి నన్ను మాతంగుడు అంటారు, మరి నేను ఈ పూరి బయట ఇక్కడ నేను ఈ ఊరి చివరన ఉంటానండి, ఈనాటికి కూడా నాపై మీకు దయ కలిగింది, ఇప్పుడు కలిగిందండి నేను పూరి గుడిసెలో ఉన్నవాడి పైన అని చెప్పి అతను నమస్కారం చేశాడు. అప్పుడు గురుదేవుడు ఏం చేశాడు, అతనిపై తన కృపాదృష్టిని సారించారు. అంతే, వాడి జన్మధన్యమైపోద్ది ఒక్కసారి గురువుగారి దృష్టి పడితే మన పైన. సారించి శిష్యునికి తన దండాన్ని ఇచ్చారు. నరసింహ సరస్వతి స్వామి వారి దగ్గర ఒక కర్ర ఉంటుంది కదా, దండం, అది ఇచ్చి దానితో నేల మీద 7 గీతల్ని గీయమంటారు. గీయించేసరికి అప్పుడు ఆ చండాలుణ్ణి మీద విభూతి చల్లారు. విభూతి చల్లి వాడిని ఒక్కొక్క గీతని దాటి రమ్మన్నారనమాట. దాటమంటే అతను ఏం చేశాడు, మొదటి గీత దాటాడండి. దాటేసరికి నువ్వెవరివి అని గురుదేవుడు అడుగుతారు. అప్పుడు ఇతను ఏం చెప్తాడు ఆ వ్యక్తి, నేను వనరక్షకుడైనటువంటి భిల్లుడను. అంటే బిల్లు జాతి తెలుసు కదా, కోయోళ్ళలాగా అనమాట, అడవిలో ఉండేటటువంటి లా అన్నాడు. రెండవ గీతను దాటుతాడు అతను. అప్పుడు నువ్వు ఎవరివి అని మళ్ళీ గురువుగారు అడిగితే, నేను రావణుడు అనేటటువంటి కిరాతకుణ్ణి అన్నాడు. ఇక మూడవ గీత దాటగానే నేను గాంగేయుడు అనేటటువంటి జాలరిని అని చెప్పాడు.
నాలుగవ గీత దాటిన తర్వాత శూద్రుడైనటువంటి రైతుని అన్నాడు. ఐదవ గీత దాటగానే నేను సోమదత్తుడనేటటువంటి వైశ్యుణ్ణి అన్నాడు. ఆరవ గీత దాటగానే గోవర్ధన వర్మ అనేటటువంటి క్షత్రియుణ్ణి అన్నాడు. ఏడవ గీత దాటి నేను వేదవిధుడైనటువంటి అధ్యాపకుడని అయినటువంటి బ్రాహ్మణుడను, నేను మాస్టర్ని, బ్రాహ్మణుణ్ణి అని అన్నాడు. అని తన వెనకటి 7 జన్మల్లో తానెవరో అందరికీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వివరిస్తాడు. చెప్పేసరికి అప్పుడు శ్రీ గురుడు ఏమంటాడు, నీవు కనుక వేదజ్ఞుడు అయితే వాదములో ఈ ఇద్దరు బ్రాహ్మణుల్ని, ఈ విప్రుల్ని జయించు అని అన్నారు గురువుగారు. అయితే అతను ఏం చేశాడు, వెంటనే వేదగానం చేశాడు, వేదపారాయణ మొదలుపెట్టేశాడు, వేదఘోష మొదలుపెట్టి వారితో చర్చకు రెడీ అన్నాడు. సంసిద్ధుడయ్యాడు. అయ్యేసరికి అది చూసి అప్పుడు దాకా బిల్డప్లు ఇచ్చినటువంటి ఆ ఇద్దరు వేద పండితులు కూడా, ఇతనేమిట్రా బాబు 7 పూర్వజన్మల్ని చెప్పుకుంటూ వచ్చాడు, మాతో వాదనకు రెడీ అంటున్నాడని వీళ్ళలో ఆత్మవిశ్వాసం తగ్గిపోయింది. తగ్గిపోయి ఆ దంపతులు, ఆ కుపండితులు ఇద్దరు కూడా భయంతో నోరు ఎండిపోయింది వాళ్ళకి, కడుపులో నొప్పి ప్రారంభమైపోయింది వాళ్ళకి. అప్పుడు వాళ్ళు ఏం చేశారు, వాదనలు చేయలేక మన గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వామి వారి పాదాల మీద పడిపోయారు. స్వామి, సాక్షాత్తు పరమేశ్వరుడైనటువంటి మిమ్మల్ని ధిక్కరించాము మేము, బ్రాహ్మణుల్ని దూషించాము, మాకు విద్య నేర్పినటువంటి గురువు ఆదేశాన్ని ఉల్లంఘించి మ్లేచ్ఛుల ఎదుట వేదం చెప్పి అతని సత్కారానికై మేము ఆశపడ్డాము. ఇప్పుడు గురువులు కొన్ని కండిషన్స్ ఉంటాయండి. ఇప్పుడు గురుదేవులు వాళ్ళకి వేద విద్య నేర్పినటువంటి వాళ్ళు ఏం చెప్పారు, మ్లేచ్ఛుల దగ్గర, హేతువాదుల దగ్గర, అంటే విశ్వాసం, భగవంతుడు అంటే విశ్వాసం లేని వాళ్ళ దగ్గర మీరు చెప్పొద్దు, వేదఘోష చెప్పొద్దు, దాని అర్థాలు చెప్పొద్దు, అర్హత ఉండాలి కదా వేదం వినడానికి అని చెప్పారు. కానీ ఇతను ఏం చేశాడు, ఈ మ్లేచ్ఛుల ఎదుట వాళ్ళ మెప్పుల కోసం, ప్రజల మెప్పు కోసం వాళ్ళు ఏం చేశారు, ఓ ఘోష చెప్పి వాళ్ళు ఇచ్చేటటువంటి డబ్బుల కోసం, సత్కారాల కోసం ఆశపడి ఇలాగా వేదాన్ని వాళ్ళు అవమానించేలాగా చేశారనమాట. కాబట్టి మీరు సర్వసమర్థులు స్వామి, మీరు మీ మహిమ తెలుసుకోవడం మా తరం కాదు, మమ్మల్ని ఉద్ధరించండి అని వేడుకున్నారు గురువుగారిని. అప్పుడు నృసింహ సరస్వతి స్వాముల వారు ఏం చేశారు, మీరు బ్రాహ్మణ దూషణ, ధర్మోల్లంఘన రెండూ చేశారు, చేసి ఎందరినో బాధించారు కాబట్టి ముందు జన్మలో మీరు బ్రహ్మరాక్షసులు అవుతారు అని చెప్పి చేసిన కర్మ అనుభవించక తప్పదు కదా అన్నారు. అంటే ఎవరైనా సరే మనం మన ఇష్టం అనమాట, గురువులను తిట్టుకోవచ్చు, బ్రాహ్మణులు తిట్టుకోవచ్చు, ఎవరిని ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బతకొచ్చు, కానీ కర్మ మనల్ని మొదలదు. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని మనం ప్రవర్తన ఉండాలన్నమాట. అప్పుడు వాళ్ళిద్దరూ కూడా అయ్యా బాబు అని అడిగిపోయి శ్రీ గురుని పాదాల మీద పడి తమను కరుణించి, అయ్యా మరి మమ్మల్ని ఉద్ధరించేటటువంటి తరుణోపాయాన్ని చెప్పండి అని ప్రార్థించారు. అప్పుడు గురుదేవులు కరుణామయుడు కదా, ఏమన్నారు, విప్రులారా, మీకు పశ్చాత్తాపం కలిగింది. పశ్చాత్తాపం వస్తే పాపం కొంత పోయినట్టే. కాబట్టి మీ పాపంలో కొంత భాగం నశించింది. ఇక మీరు బ్రహ్మరాక్షసులుగా 12 సంవత్సరాలు జీవించాక ఒక బ్రాహ్మణుని వలన వేదంలోని నారాయణానువాకం వినడం వలన మీకు పిశాచత్వం తొలగిపోయి ద్విజులై మళ్ళీ బ్రాహ్మణులై సద్గతిని పొందుతారు. అప్పుడు మంచి గతులు వస్తాయి. అప్పుడు దాకా అనుభవించక తప్పదు అన్నారు. అప్పుడు వారు శ్రీ గురుని దగ్గర సెలవు తీసుకొని గ్రామ పొలిమేరుకి చేరేసరికి వారిద్దరికీ కూడా గుండె నొప్పి వచ్చేసింది. నదీ తీరానికి చేరేసరికి అది ఎక్కువైపోయి మరణించారు. రాక్షసులయ్యారు. 12 సంవత్సరాలు అక్కడే నివసించారు. తర్వాత అక్కడ ఒక బ్రాహ్మణుడు మంత్రం గుర్తురాక ఇబ్బంది పడుతున్నాడు. అప్పుడు వారు అతనికి ఆ నారాయణానువాకాన్ని ఉపదేశించారు ఆ బ్రాహ్మడికి. తర్వాత ఆ సద్బ్రాహ్మణుడు అది పఠిస్తుండగా విని ఆ పుణ్యఫలం వలన పాప విముక్తులయ్యారు ఈ వేద కూపండితులు ఇద్దరు కూడా బ్రహ్మరాక్షసుల జన్మ నుంచి. 7 జన్మల కిందట తాను వేదవిధుడన్నటువంటి స్మృతి కలిగినటువంటి ఆ చండాలుడు స్వామికి నమస్కారం చేసి ఏం చేశాడు? సద్గురోత్తమ, మీరు జ్ఞానజ్యోతి స్వరూపులు. పూర్వ జన్మలో వేదవిధుడైనటువంటి నేను ఈ జన్మలో కడజాతి వాణ్ణి ఎలా అయ్యాను స్వామి? త్రికాలజ్ఞులైనటువంటి మీరు నాకు ఈ జన్మ ఏ కారణం వల్ల వచ్చిందో మీరు తెలపవలసింది అని వేడుకుంటాడు. అయితే ఈ విధంగా మనకి ఏమవుతుందండి, ఈ చండాల జన్మ ఎత్తారు కదా, ప్రతి వాళ్ళకి కూడా చూడండి, ఇతను కూడా పూర్వజన్మలో ఒక మహాపండితుడే అనమాట. కాబట్టి మనం తప్పులు అనేటటువంటివి చేయడం వల్ల ఇతను కడజాతి వాడిగా అయ్యాడు. ఎప్పుడైతే మనం తప్పులు చేయొచ్చు, పశ్చాత్తాపపడాలి. పశ్చాత్తాప పడిన తర్వాత అప్పుడు మాత్రమే మనకి సరైనటువంటి సమయంలో సద్గురువు దొరుకుతాడు. అంతవరకు కూడా మనకి ఎవరో డూప్లికేట్ గురువులు దొరుకుతూనే ఉంటారు, మనం ఇదవుతూ ఉంటాం. అంటే మన కర్మ పరిపక్వం అవ్వాలి. కర్మ పరిపక్వం అయిన తర్వాతే జగద్గురువులు మనకి దొరుకుతారన్నమాట. కాబట్టి ప్రతి మనిషి కూడా తప్పులు చేస్తాడు. మరి అహంకారం, ఈ కుపండితులిద్దరు కూడా వేద పండితులు. మరి వేద పండితులిద్దరూ ఎలా ఉండాలా? వాళ్ళు చక్కగా వినయేన శోభితే విద్య అన్నారు. వినయంతో శోభిస్తుంది విద్య. మరి అలా కాకుండా మాకెంతొచ్చు, మేము మాతో వాదనకు రండి, లేదా మీరు జయపత్రాలు ఇవ్వండి అని చెప్పి మొత్తము అక్కడ ఉన్నటువంటి పండితులందరినీ కూడా అవమానించారు, బ్రాహ్మణులను దూషించారు. కనీసం ఇంగిత జ్ఞానంలో కూడా లేకుండా అరే జగద్గురువులైనటువంటి నరసింహస్వర సరస్వతి స్వామి వారి త్రిమూర్తి రూపులు ఈయనతో మనం అలా మాట్లాడకూడదు, ఈయన ఎన్నో ఆఫర్లు ఇచ్చారు నా మరి చక్కగా అని చెప్పినప్పుడు ఆయన మాట వినాలి కదా, వినలేదు. కాబట్టి మన కష్టాలు ఎప్పుడు వస్తాయండి మనకి? మనం గురుదేవుల యొక్క మాటలు, మన గురువుల యొక్క మాటలు విన్నప్పుడే వస్తాయన్నమాట. ఈ విధంగా ఈ యొక్క చండాలుడి యొక్క పూర్వజన్మను తీసుకొచ్చిన తర్వాత చెప్పడం ప్రారంభిస్తారు గురుగారు. జయ గురుదేవదత్త, శ్రీ గురుదేవదత్త.